ఆది కాండము 31వ అధ్యాయము 29వ వచనాన్ని చూసుకుందాము. మీకు హాని చేయుటకు నా చేతవును, అయితే పోయిన రాత్రి మీ తండ్రి యొక్క దేవుడు నీవు యాకోబుతో మంచి గాని చెడు గాని పలుకకు జాగ్రత్త సుమి అని నాతో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ లాబాను యాకోబును వెంబడిస్తా ఉన్నాడు ఆయనకు హాని చేయాలని. లాబాను మామ, యాకోబు అల్లుడు. మామ దగ్గర 20 సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసినాడు యాకోబు. మరి ఇద్దరు భార్యలను వివాహం చేసుకున్నాడు. వాళ్ళ దాసులు కూడా ఆయన వెంబడొచ్చినారు. 12 మంది సంతానము, చక్కటి జీవితం కలిగి ఉన్న యాకోబు మరి ముందుకు సాగుతా ఉన్నాడు. మరి మామ దగ్గరే ఉండి ఇంకా కొన్ని రోజులు ఉందామని అనుకున్నాడు. కానీ అతని ఆస్తి పెరగడం వల్ల మామ యొక్క దృష్టి సరిగ్గా లేదు. యాకోబును దేవుడు బహుగా దీవించినాడు, బహు ఐశ్వర్యవంతునిగా చేసినాడు. మామ యొక్క దృష్టి సరిగ్గా లేదు. మరి ఈ లాబాను యాకోబును మరి కరెక్ట్గా చూడడం లేదు. మరి ఈ లాబాను యొక్క కుమారులు కూడా యాకోబు మీద చెడ్డ మాటలు పలుకుతా ఉన్నారు. దీన్ని బట్టి ఇతను ఆలోచన చేసినాడు. దేవుడు కూడా యాకోబుతో మాట్లాడి, నీ తండ్రి ఇంటికి వెళ్ళు, నీతో నిబంధన చేసిన దేవుడను నేనే, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నీ పితరుల దేవుడను నేనే, నీవు బయలుదేరి వెళ్ళు, నీవు ఎక్కడైతే నాకు మొక్కుబడి చేసినావో ఆ దేవుడనే నేను నీతో చెప్తున్నాను, నీవు బయలుదేరి నీ తండ్రి ఇంటికి వెళ్ళు అని మాట్లాడినప్పుడు యాకోబు లేచి ప్రయాణం చేస్తా ఉన్నాడు. తన ఆస్తినంతా తీసుకొని భార్యలను పిల్లలను తీసుకొని బయలుదేరుతా ఉన్నాడు. లాబాను ఈ విషయాన్ని తెలుసుకొని యాకోబును వెంబడిస్తా ఉన్నాడు. మరి యాకోబు వెళ్ళిపోయి కూడా 3 దినాలు అవుతుంది. లాబాను చాలా వేగంగా ప్రయాణం చేసి మరి యాకోబును కలుసుకోవడానికి ప్రయత్నం చేసినాడు. మరి ప్రయాణంలో ఒక దినం పడుకున్నప్పుడు దేవుడు లాబానుతో మాట్లాడినాడు, యాకోబు యొక్క శత్రువుతో మాట్లాడినాడు, మరి ఎంతో బలవంతునితో మాట్లాడినాడు. లాబాను, నీవు యాకోబుతో మంచే గాని చెడే గాని మాట్లాడడానికి వీల్లేదు, జాగ్రత్త అని దేవుడు వార్నింగ్ ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబును కొంతకాలం తర్వాత కలుసుకున్నాడు. 2-3 దినాలు 5 దినాల తర్వాత కలుసుకున్నాడు. మరి లాబాను యాకోబుతో మాట్లాడుతూ, నీకు హాని చేయడము నాకు పెద్ద పనేం కాదు, నిన్ను ఇబ్బంది పెట్టడము పెద్ద పనేం కాదు, కానీ దేవుడు నాతో మాట్లాడినాడు, దాన్ని బట్టి నేను ఏం అనటం లేదని లాబాను యాకోబుతో చెప్పినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీ నిమిత్తము దేవుడు రాజులను గద్దిస్తాడు, అధికారులకు వార్నింగ్ ఇస్తాడు, నీ శత్రువులతో దేవుడు మాట్లాడతాడు. నీవు దేవుని వెంబడించే వ్యక్తివైతే, దేవుని మార్గంలో నడిచే వ్యక్తివైతే నీకోసము నూతన ద్వారాలు దేవుడు తెరుస్తాడు. నీ శత్రువుల బారిలో నుంచి కూడా దేవుడు నిన్ను కాపాడుతాడు. నీవు ప్రభు వైపు చూడు, ప్రభు మార్గంలో నడుచుకో, మంచి భవిష్యత్తు నీకోసము ఉన్నది. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకోండి. శత్రువుల భయము వారికి ఉన్నదేమో, కొంతమంది ఇబ్బంది పెడతా ఉన్నారేమో, జీవితంలో కొన్ని కష్టాలు ఉన్నాయేమో, చెప్పుకోలేని బాధలు ఉన్నాయేమో, దయచేసి వారిని దర్శించి ఆ శత్రువుల బారి నుంచి కాపాడండి. వారికి ఉన్న కన్నీటిని తుడవండి. నీ శక్తితో బలంతో వారిని నింపండి. అయా జీవితంలో గొప్ప విజయం ఇవ్వండి. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మరి దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్యకు మీరు స్పాన్సర్ చేయొచ్చు ఫోన్పే, గూగుల్ పే ద్వారా. ప్రతిరోజు ఫోన్పే, వాట్సాప్లో ఫోన్ కాన్ఫరెన్స్లో ప్రార్థన జరుగుతుంది. మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మీ ప్రార్థన అవసరతలకు కూడా నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నంబర్ 8801822777. మళ్ళీ రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడైండును గాక. ఆమేన్.